హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసరికి డూప్లెక్స్ హౌస్ అంటే ఏంటి, అలాగే జీ ప్లస్ వన్ హౌస్ అంటే ఏంటి, ఈ రెండింటి మధ్య తేడాలు ఏంటి అనేది తెలుసుకుందాం. అలాగే ఈ డూప్లెక్స్ కానీ జీ ప్లస్ వన్ హౌస్ కానీ మనం కట్టుకునే పని అయితే ప్రజెంట్ ఉన్న మార్కెట్ రేట్లను బట్టి మనకి ఎంత బడ్జెట్ అవుతుంది, మెటీరియల్ అనేది ఎంత మెటీరియల్ అనేది కావాల్సి వస్తుంది, లేబర్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటారు, మెటీరియల్కి ఎంత అవుతుంది, ఇలా ప్రతి ఒక్క పాయింట్ అనేది క్లియర్గా తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి. అసలు డూప్లెక్స్ హౌస్ అంటే ఏంటి? ముందుగా మనకి డూప్లెక్స్ హౌస్ అన్నట్లయితే కింద వచ్చేసరికి మనకి ఒకటే కిచెన్ అనేది రావడం జరుగుతుంది, ఒక హాల్ అనేది వస్తుంది, అలాగే ఒక బెడ్రూమ్ అనేది వస్తుంది. పైకి వెళ్తానికి స్టెప్స్ అనేవి మనకి లోపల పక్కే వస్తాయి. అలాగే పైకి వెళ్ళిన తర్వాత పైన మనకి ఒక హాల్ అనేది రావడం జరుగుతుంది, రెండు బెడ్రూమ్స్ అనేవి వస్తాయి. అలాగే మనం మెట్లెక్కిన ఏరియా అనేది ఉంటుంది. ఇక అలాగే మనకి వరండా ఏరియాస్ ఇవన్నీ కూడా మనకి కామన్గా వచ్చే ఏరియాసే. ఒక ఉమ్మడి కుటుంబానికి పర్ఫెక్ట్గా సరిపోయే హౌస్ డూప్లెక్స్ హౌస్. ఎందుకంటే డూప్లెక్స్ హౌస్లో కిచెన్ అనేది ఒకటే ఉంటుంది. ఉమ్మడి కుటుంబం అయితేనే ఒక కిచెన్లో వంట అనేది చేసుకొని మీరు మూడు ఫ్యామిలీస్ ఉన్నా సరే మనకి మూడు బెడ్రూమ్స్ అనేవి వస్తాయి కాబట్టి అందరూ కలిసి కింద భోంచేయటం, అలాగే ఎవరి బెడ్రూమ్స్కి వాళ్ళు వెళ్ళేటట్లు ఉండటం, ఇలా ఒక ఉమ్మడి కుటుంబానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట డూప్లెక్స్ హౌస్ అనేది. అలాగే జీ ప్లస్ వన్ హౌస్ అనేది కంపల్సరీ కింద ఒక కిచెన్ అయితే వస్తుంది, అలాగే టూ బీహెచ్కే అనేది రావడం జరుగుతుంది. అలాగే పైన కూడా మనకి మరొక కిచెన్ అనేది వస్తుంది, అక్కడ కూడా టూ బీహెచ్కే అనేది రావడం జరుగుతుంది. కింద ఎలా ఉంటుందో యాజ్ it is పైన పైన కూడా మనకి అదే విధంగా ఉంటుంది. అదే జీ ప్లస్ వన్ హౌస్. దీనికి స్టెప్స్ కూడా మనకి హౌస్ యొక్క ఫేసింగ్ని బట్టి బయట పక్కనే రావడం జరుగుతుంది అనమాట. ఇది ఉమ్మడి కుటుంబానికి కాకుండా సపరేట్ సపరేట్గా రెండు ఫ్యామిలీస్ ఉండటానికి సెట్ అయ్యే ఒక హౌస్ అనమాట. అది G plus one. G plus వన్కి డూప్లెక్స్ హౌస్కి ఇదే మనకి మేజర్గా ఉండే డిఫరెన్స్. ఇప్పుడు సపోజ్ మనకి ఒక టూ పాయింట్ ఫైవ్ సెంట్స్లో అంటే ఒక రెండున్నర సెంట్లోనే మనం ఒక డూప్లెక్స్ కానీ జీ ప్లస్ వన్ హౌస్ కానీ కట్టుకోవాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది, మెటీరియల్ అనేది ఏం కావాల్సి వస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా మనకి నూట ఇరవై గజాలు, నూట ఇరవై గజాలు అంటే thousand eighty square feet area అనేది వస్తుందన్నమాట. సెంట్లో అయితే మనకి రెండున్నర సెంట్లు అనేది రావటం జరుగుతుంది అప్రాక్సిమేట్లీ. ఇక దీనికి మనకి సెట్ బ్యాక్స్ ఇవన్నీ పోను మనకి మొత్తం కూడా ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది రావటం జరుగుతుంది గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే మనకి పై ఫ్లోర్లో కూడా మనం సేమ్ కింద ఎలా అయితే వేసుకుంటున్నామో పైన కూడా అలాగే వేసుకుంటాం కాబట్టి అది మీరు డూప్లెక్స్ అయినా అవ్వచ్చు, జీ ప్లస్ వన్ హౌస్ అయినా అవ్వచ్చు, ఏదైనా సరే మనకి స్లాబ్ ఏరియా సేమ్ అయితే వస్తుంది కాబట్టి మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా కింద థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా పైన అయితే వస్తుంది. మొత్తం కలుపుకొని two thousand square feet area అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనకి టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో మొత్తం హౌస్ మొత్తం కట్టుకోవడానికి మనకి ఏమేమి మెటీరియల్ అనేది పడుతుంది, ఎంత మెటీరియల్ పడుతుంది, వాటికి ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎంత కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తున్నారు అనేది వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి మనకి మేస్త్రి గారు తీసుకునే అమౌంట్ దగ్గర నుంచే మనం ఇక్కడ మొదలు పెడదాం. ఇక్కడ మనకి two thousand square feet area అనేది తీసుకుంటున్నాం కాబట్టి ఏరియా అనేది పెద్దది. సో ఆయనకి కొంచెం తక్కువ రేట్ అనేది తీసుకు మార్కెట్ రేట్ కన్నా కొంచెం తక్కువే తీసుకునే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో మనకి ఇక్కడ two thousand square feet area అనేది వచ్చింది కాబట్టి ఫర్ ఎస్ఎఫ్టీకి మూడు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు అనేది తీసుకొని వర్క్ అనేది చేయవచ్చు అనమాట. సో మనకి రెండు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాకి మూడు మూడు వందల ముప్పై రూపాయల చొప్పున మనకి తీసుకున్నట్లయితే టోటల్గా మనకి అయ్యే బడ్జెట్ ఆరు లక్షల అరవై వేల రూపాయల దాకా లేబర్ కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఇది వారి యొక్క డిమాండ్ని బట్టి తీసుకుంటూ ఉంటారండి. మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేయవచ్చు అనమాట. వారి యొక్క డిమాండ్ని బట్టి, ఆ హౌస్ ఉన్న ఏరియాని బట్టి, లేబర్ వచ్చి వెళ్ళే ట్రాన్స్పోర్టింగ్ ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళు కాస్ట్ అనేది తీసుకుంటారనమాట. ఇలా ఉంటుంది. ఓకేనా. ఇక మనకి మిగతా మెటీరియల్ ఏమేమి కావాల్సి వస్తుందంటే ముందుగా హౌస్ ప్లానింగ్ అనేది తీసుకుంటామండి. ఇది సింపుల్గా సిద్ధాంతి గారిని తెచ్చి ప్లానింగ్ అనేది తీసుకున్నట్లయితే ఒక పదివేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. లేదు ఒక ఇంజనీర్ గారిని పెట్టుకొని వారి చేత మనం ప్లానింగ్ అనేది తీసుకొని సైట్ విజిటింగ్ ఇలాంటివన్నీ ఇంజనీరింగ్ కానీ ప్రాసెస్లో వెళ్ళిపోవాలి అనుకున్నట్లయితే మూడు లక్షల రూపాయల పైనే ఖర్చు అనేది అవుతుందన్నమాట. సో మనం ఒక సింపుల్గా ఒక పదివేల రూపాయలు ఒక సిద్ధాంతి గారిని పిలుచుకొని ప్లానింగ్ అనేది ఎగ్జిక్యూట్ చేసుకున్నాం అనుకోండి, పదివేల రూపాయలు ఖర్చు అనేది అవుతుంది. అలాగే బోర్స్ అనేవి వేయించుకుంటాం. ఈ బోర్స్ అనేవి ఇటు మనకి కోస్తా ఆంధ్ర కొన్ని ఏరియాస్లో ఏంటంటే ఒక ఇరవై వేల రూపాయల లోపే మనకి ఏంటంటే సింపుల్గా ఒక మోటారు అలాగే ఒక బోర్ అనేది వచ్చేస్తుంది. కొన్ని ఏరియాల్లో మనకి డ్రిల్ చేసి మూడు వందల అడుగులు నాలుగు వందల అడుగులు వరకు లోతు అనేది అప్పుడు వేయాలన్నమాట. అప్పుడు వాటికి వచ్చేసరికి లక్ష రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది బోర్స్కి. ఇక అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి సిమెంట్ బ్యాగ్స్ అండి. ఈ సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి మనకి ఒక తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి బస్తాల లోపు మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట టోటల్గా అనమాట. సో మనకి తొమ్మిది వందల యాభై బ్యాగ్స్కే మూడు వందల యాభై రూపాయలు ఫర్ బ్యాగ్కి తీసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల దాకా మనకి ఇక్కడ ఖర్చు అనేది అవుతుంది సిమెంట్ బ్యాగ్స్కి. ఇక్కడ మీరు తీసుకునే బ్రాండ్ను బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇక అలాగే మనకి నెక్స్ట్ ఇసుక శాండ్ వచ్చేసరికి మనకి టోటల్గా నలభై యూనిట్స్ వరకు కూడా మనకి పడుతుంది అనమాట. ఒక యూనిట్ ధర అనేది మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల దాకా తీసుకోవడం జరుగుతుంది ఇటు ఏపీ కొన్ని ప్రాంతాల్లో. అలాగే తెలంగాణ అటు అటువైపు వెళ్ళినట్టయితే కొంచెం కాస్ట్ కూడా ఉంటుందన్నమాట. మీ ఏరియాలో ఉన్న రేట్ ఇక్కడ ఇంక్లూడ్ చేసుకోండి. సో మాకు వచ్చేసరికి ఇక్కడ మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పడుతుంది కాబట్టి నలభై యూనిట్లకి టోటల్గా అయ్యే బడ్జెట్ ఒక లక్ష నలభై వేల రూపాయల దాకా శాండ్కి ఇసుక్కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే బేస్మెంట్ ఫిల్లింగ్కి సపరేట్గా అమౌంట్ అనేది తీసుకుంటారు. దీనిలో డస్ట్ ఫిల్లింగ్ చేయించుకోండి, అలాగే మనకి చిన్న చిన్న బేబీ చిప్స్ ఉంటాయి, ఇవి ఫిల్లింగ్ చేయించుకోండి, లేదా శాండ్ ఫిల్లింగ్ చేయించుకోండి. ఏది చేయించుకున్నా సరే మీకు సింపుల్ ఒక ఎనభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీకు ఇక్కడ ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది బేస్మెంట్ ఫిల్లింగ్స్కి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. అలాగే మనకి ఇటుకలండి. ఇటుకలు వచ్చేసరికి ఒక మంచి ఇటుక అనేది మనం ప్రజెంట్ తీసుకోవాలి అనుకున్నట్లయితే పది రూపాయల వరకు కూడా మనకి పడుతుంది అనమాట.
మనకి ఈ బిల్డింగ్ మొత్తం డూప్లెక్స్ కావచ్చు, జీ ప్లస్ వన్ కావచ్చు, మొత్తం బిల్డ్ చేసుకుంటానికి టోటల్గా మనకి పట్టే బ్రిక్స్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేలు బ్రిక్స్ వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. పది రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే రెండు లక్షల ఎనభై వేల రూపాయల దాకా ఓన్లీ బ్రిక్స్కి మాత్రమే మనకి ఇక్కడ ఖర్చు అనేది అవుతుంది. ఇందులో మీరు ఇంకా ఎక్స్ట్రా రూమ్స్ అనేవి ఏమైనా కట్టించుకునే పని అయితే అప్పుడు మీకు బ్రిక్స్ కూడా కొంచెం పెరగడం జరుగుతుంది. కాస్ట్ కూడా అప్పుడు మీకు మూడు లక్షల రూపాయల వరకు కూడా మనకి కాస్ట్ అనేది పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట బ్రిక్స్. సో ఇలా బ్రిక్స్కి అయితే ఉంటుంది. అలాగే మనకి ఇందులో అగ్రిగేట్స్ కాంక్రీట్ అనేది యూజ్ చేసుకుంటాం. కింద పుట్టింగ్స్ దగ్గర మనకి ఏంటంటే ఫార్టీ ఎంఎం యూజ్ చేసుకుంటాం, అక్కడి నుంచి ట్వంటీ ఎంఎం అనేది యూజ్ చేసుకుంటాం. వీటితో స్లాబ్స్ అలాగే పిల్లర్స్ అన్నీ కూడా చేసుకుంటాం అనమాట. ఈ అగ్రిగేట్స్కి వచ్చేసరికి మనకి టోటల్గా ఇరవై ఆరు యూనిట్స్ వరకు కూడా మనకి పడుతుంది అనమాట. ఒక యూనిట్ ధర అనేది మూడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. మూడు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఎనిమిది వందల దాకా పడుతూ ఉంటుంది అనమాట. కొంచెం అటు ఇటుగా ఉంటుంది రేట్ అనేది ఏరియాని బట్టి. సో మనకి ఇక్కడ మొత్తం ఇరవై ఆరు యూనిట్లు అనేది కావాల్సి వస్తుంది కాబట్టి మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పునే తొంభై ఒక్క వెయ్యి అనేది మనకి ఖర్చు అనేది అవుతుంది అగ్రిగేట్స్కి. ఇక అలాగే మనకి ఇందులోకి స్టీల్ అనమాట. స్టీల్ వచ్చేసరికి మనకి టోటల్గా ఫైవ్ యూనిట్స్ వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఐదు యూనిట్లు అంటే మనకి ఒక యూనిట్ ధర అనేది డెబ్బై వేల రూపాయల చొప్పున తీసుకున్నట్లయితే మూడు లక్షల యాభై వేల రూపాయల దాకా మీకు స్టీల్కి ఖర్చు అనేది అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది కూడా బ్రాండ్స్ని బట్టి ఉంటుంది. కొన్ని బ్రాండ్స్కి కొంచెం కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, కొన్ని బ్రాండ్స్ తక్కువలో కూడా వస్తాయి. మీరు తీసుకునే దాన్ని బట్టే కాస్ట్ అనేది ఇంక్లూడ్ చేసుకున్నాను అనమాట. సో ఇక మనకి అలాగే దర్వాజాలు, కిటికీలు. ఈ దర్వాజాలు కిటికీలకి సంబంధించి కిటికీలన్నీ కూడా యూపీవీసీ కిటికీలు అనేవి పెట్టించుకొని, దర్వాజాల విషయానికి వచ్చినట్లయితే మనం కింద కానీ పైన కానీ ఫ్రంట్లో ఉండే దర్వాజాలు ఏవైతే ఉన్నాయో ఇవి వుడ్లో తీసుకొని, మిగతావన్నీ లోపల బెడ్రూమ్ డోర్స్ ఇలాంటివన్నీ కూడా మనకి డబ్ల్యూపీసీ దర్వాజాలు, అలాగే డోర్లు కూడా డబ్ల్యూపీసీ డోర్లు అనేవి తీసుకున్నట్లయితే ఫ్రంట్లో వచ్చేసరికి వుడెన్ డోర్స్ అనేవి వస్తాయి. ఇలా తీసుకుంటేనే మనకి నాలుగు లక్షల రూపాయల వరకు కూడా మీకు ఈ వుడ్ వర్క్కి సంబంధించిన కాస్ట్ అనేది అవుతుంది. కబోర్డ్స్కి సపరేట్ అవుతుంది, అది లాస్ట్లో చెప్తాను. అలాగే ఫాల్ సీలింగ్స్ అండి. ఇప్పుడు ప్రతి ఇంటికి ఫాల్ సీలింగ్స్ అనేవి కామన్ అయిపోయినాయి. సో మనకి కింద పైన చేసుకోవాలి కాబట్టి మొత్తంగా ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు మీకు ఫాల్ సీలింగ్కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే మనకి ఎలక్ట్రికల్ వర్క్స్, అలాగే ప్లంబింగ్ వర్క్స్, వీటికి కావాల్సిన సామాన్లు మెటీరియల్కి కానీ అలాగే వర్క్ చేసిన వారికి కానీ వీరందరికీ కలుపుకొని టోటల్గా నాలుగు లక్షల యాభై వేల రూపాయల వరకు కూడా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మనకి పెయింటింగ్ వర్క్స్, పెయింటింగ్ వర్క్స్కి పెయింట్స్కి మొత్తానికి కలుపుకొని మెటీరియల్కి లేబర్కి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు కూడా మీకు ఖర్చు అనేది అవుతుంది. అలాగే మార్బుల్స్, టైల్స్, గ్రానైట్ ఈ మూడు కూడా యూజ్ చేసుకుంటాం. వీటిలన్నిటికి కూడా ఒక రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది. అలాగే గ్లాస్ రైలింగ్స్, అలాగే ఫ్రంట్లో మనకి ఎస్ఎస్ తోటి ఒక స్టీల్ గేట్ అనేది పెట్టుకుంటాం. అలాగే మెటల్ రైలింగ్ అనేది చేసుకుంటాం. వీటిలన్నిటికీ ఒక లక్ష రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది. ఇక మనకి లాస్ట్ అండ్ ఫైనల్గా కబోర్డ్ వర్క్స్. ఈ కబోర్డ్ వర్క్స్కి కింద పైన మొత్తంగా చేసుకున్నట్లయితే అలాగే మనకి కిచెన్స్ కూడా చేసుకుంటాం అనమాట. వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఐదు లక్షల రూపాయల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు కూడా మనకి కబోర్డ్ వర్క్స్కి ఖర్చు అనేది అవుతుంది. ఇందులో మనకి ప్లైవుడ్ ఉంటుంది, డబ్ల్యూపీసీ కావాలంటే ఉంటుంది, అలాగే ఐరన్ ఉంటుంది, లేకపోతే అల్యూమినియం అనేది ఉంటుంది. మీరు ఏ మెటీరియల్ యూజ్ చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీకు ఇక్కడ కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది అనమాట. సో ఇక మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనుకున్నట్లయితే మనం ఇక్కడ డూప్లెక్స్ హౌస్ కట్టుకున్నా లేకపోతే అదేవిధంగా జీ ప్లస్ వన్ హౌస్ కట్టుకున్నా ఇంచుమించుగా మనకి ఏరియా అనేది ఒకటే వస్తుంది కాబట్టి వీటికి అయ్యే మెటీరియల్ కూడా మనం ఏమేమి వస్తున్నాయి అనేది చూస్తున్నాం కాబట్టి ఫైనల్ బడ్జెట్ అనేది నలభై రెండు లక్షల పదమూడు వేల ఐదు వందల రూపాయల దాకా మీకు టోటల్ బడ్జెట్ అనేది అవుతుందన్నమాట. ఇది మెటీరియల్ మొత్తం మీరే తెచ్చుకొని దగ్గరుండి లేబర్ కాంట్రాక్ట్ అనేది మీరు చేయించుకున్నట్లయితే. అదే మీరు టోటల్గా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేద్దాం అని మీరు డిసైడ్ అయినట్లయితే టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది మీరు ఇచ్చేసినట్లయితే నలభై ఆరు లక్షల రూపాయల వరకు కూడా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ మీరు వాడుకునే మెటీరియల్ని బట్టి వీటిని బట్టి అలాగే మన హౌస్ ఏ ఏరియాలో కడుతున్నాం అనే దాన్ని బట్టి కూడా మనకి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మెటీరియల్ రేట్లు అనేవి మనకి అన్ని ఏరియాలో ఒకే రేట్లు అనేవి తీసుకోండి అండి. కొన్ని ఏరియాలో రేట్లు అనేవి ఎక్కువ తీసుకోవచ్చు, కొన్ని ఏరియాలో రేట్లు అనేవి తక్కువ తీసుకోవచ్చు. సో మనం ఏంటంటే మన ఏరియాలో ఏ మెటీరియల్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి మనం ఇక్కడ ఎస్టిమేషన్ అనేది మనకి ఎంత మెటీరియల్ పడుతుంది, మన ఏరియా రేట్ ఎంత ఉంది అనేది మనం ఇక్కడ కంపేర్ చేసుకున్నట్లయితే మీకు ఫైనల్గా ఎంత బడ్జెట్ అవుతుంది అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఒక హౌస్ని బిల్డ్ చేసుకున్నట్లయితే అప్పుడు మీకు బడ్జెట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇలా మనకి డిఫరెన్సెస్ అనేవి ఉంటాయండి. సో ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది, నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. హౌస్ కన్స్ట్రక్షన్ సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. మరొక మంచి వీడియో కలుసుకుందాం. Okay, thank you for watching guys.